Hi everyone, welcome to our channel. ఈరోజు టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా ఇలా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూసేయండి. ఎంతో కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా మనం తీసుకోవచ్చు. దానికి ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లో ఒక 2.5 స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడవ్వగానే కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు కూడా వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ మీడియం సైజ్ కూడా వేసేసుకోండి. కొద్దిగా కరివేపాకు ఉంటే వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అంతా ఒకసారి మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడే మనం కర్రీకి సరిపోయేంత సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 స్పూన్ సాల్ట్ అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. చూడండి, అంతా మిక్స్ చేసుకొని ఆనియన్స్ కొంచెం మనకి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. చూడండి, ఇక్కడ కొద్దిగా కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది మరింతగా పెరుగుతుంది. కసూరి మేతి అన్న యాడ్ చేసుకోవచ్చు, లేదా మీకు మెంతాకు అవైలబుల్ ఉంటే మెంతాకు కూడా వేసుకోండి. నా దగ్గర మెంతాకు లేదు కాబట్టి నేను కసూరి మేతిని యాడ్ చేశాను. పక్కన ఎగ్స్ని కూడా బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అవన్నీ అంతా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 10 టమాటోస్ని నేను ఇందులో వేసుకున్నానండి. టమాటోస్ కొద్దిగా చిన్నగా ఉన్నాయి కాబట్టి నేనే ఎక్కువ తీసుకున్నాను, 10 అలా తీసుకున్నాను. కొద్దిగా మీడియం సైజ్ ఉన్నట్లయితే ఒక 8 తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా టమాటోస్ అన్నీ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మనము టమాటోస్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో టమాటోస్ని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం 10 మినిట్స్ తర్వాత. చూడండి, ఇలా అంతా మంచిగా మగ్గిపోయాయి టమాటోస్. ఒకసారి మనం గరిటెతో ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే అందులో ఉన్న రసం అంతా బయటికి వచ్చేస్తుంది. చూడండి, ఇలా మంచిగా ప్రెస్ చేసుకున్నట్లయితే రసం బయటికి వచ్చేసి టమాటో కూడా మంచిగా మెత్తగా అయిపోతుంది. ఇక్కడ నేను కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, ఓన్లీ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని వాటర్ అంతా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుందాము.
ఎసరంతా మనకి దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 1 స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకొని మనం ఎసరంతా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీరు కూడా ఇలానే చేస్తారా టమాటో ఎగ్ కర్రీ? ఇంకా ఏదైనా డిఫరెంట్ మెథడ్ ఫాలో అవుతారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా చేసుకున్నట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది కర్రీ. మనం ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ని పొట్టు తీసేసుకొని వాటికి ఇట్లా ఫోర్క్ తోటి ఇట్లా మనము మార్క్స్ పెట్టేసుకొని కర్రీలో వేసుకోవాలండి. ఇలా ఫోర్క్స్తో పెట్టుకోవడం వల్ల మన కర్రీది టేస్ట్ ఫ్లేవర్ అంతా ఎగ్స్లోకి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా అన్నింటికి పెట్టేసుకొని ఎగ్స్ని అన్నిటిని ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 6 ఎగ్స్ని తీసుకున్నానండి. ఇలా 1 by 1 అన్నింటినీ ఘాట్లు పెట్టేసుకొని వేసుకుంటున్నాను. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది టేస్ట్. ఎగ్స్ సరిగ్గా తినలేని పిల్లల కోసం ఒకసారి ఇలా చేసి పెట్టండి. ఎగ్స్ మనకి కర్రీలో మంచిగా ఉడికిపోతాయి కాబట్టి వాళ్ళకి కూడా కొద్దిగా టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇలా చేసి పెట్టండి, కంపల్సరీగా తింటారు. చూడండి, ఇలా ఒకసారి నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని ఎసరు కొద్దిగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ఎగ్స్లోకి వెళ్ళిపోతుంది. కర్రీ కూడా అయిపోయినట్టే. వేడివేడిగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుందండి, కర్రీ చాలా బాగా కుదిరింది. చూడండి, మళ్ళీ ఒకసారి ఫ్లిప్ చేసుకుంటే నెక్స్ట్ సైడ్కి ఇంకా కొద్దిగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో tasty and yummy tomato egg curry ready అయినట్టేనండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరికొన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం కంపల్సరీ నా ఛానల్ని ఫాలో అవ్వండి. బయట ఏదైనా సౌండ్ వస్తే ఇగ్నోర్ చేసేయండి. చూడండి, ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మనం మగ్గించేసుకుంటే ఎంతో tasty and yummy tomato egg curry ready అయినట్టే. చూడండి, వాటర్ అంతా దగ్గరకు వచ్చేసాయి. సైడ్స్ నుండి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఆయిల్ రిలీజ్ అవుతుంది అని అంటే మనము కర్రీ అయినట్టేనండి. పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని దించేసేసుకుంటే ఎంతో tasty and yummy tomato egg curry ready అయినట్టే. ఇక్కడ ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తక్కువైనట్లయితే కొద్దిగా యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇలా పైనుండి కొత్తిమీర చల్లేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో yummy and tasty tomato egg curry ready అయిందండి. చూడండి ఎంత బాగుందో, ఎగ్స్ అందులో ఉడికేసి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. నేనైతే ఒక బౌల్లో టమాటా కర్రీ కొద్దిగా వేసేసుకొని ఎగ్ తినేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం కర్రీతో పాటు ఎగ్ వేసుకొని తినడము సెపరేట్గా బౌల్లో, నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే అలా ఇష్టం అండి. కొద్దిగా కర్రీ వేసేసుకొని ఎగ్ వేసుకొని కర్రీలో ఎగ్ పెట్టేసుకొని తింటూ ఉంటాను. నాకు అదొక అలవాటు. మీకు కూడా ఎవరికైనా ఈ అలవాటు ఉందా? ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay friends, keep watching for more videos. Subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి, కర్రీతో ఇలా ఎగ్ని డిప్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉంటుందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay friends, thank you for watching.